ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా మనన శక్తి గురించి చెప్తున్నారు, జ్ఞాన మనన శక్తి గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందాము. ఈరోజు శివ పరమాత్మ మూడు రకాలైన పిల్లల్ని చూస్తున్నారు. ఫస్ట్ రకం వారు వర్ణన చేసేవారు, రెండో రకం వారు మననం చేసేవారు, మూడో రకం వారు అనుభవంలో నిమగ్నమై అయ్యేవారనమాట. ఈ మూడు రకాలైన పిల్లలని దేశ విదేశ పిల్లల్లో చూశారు. వర్ణన చేసే పిల్లలని ఎక్కువ సంఖ్యలో చూశారు. జ్ఞానాన్ని వర్ణం చేయడం అన్నమాట. అయితే బాబా ఏమంటున్నారంటే, ఎందుకంటే 63 జన్మల యొక్క సంస్కారం వినిపించడం మరియు విన్నదానిని వర్ణన చేస్తూ వచ్చారు కదా భక్తి మార్గంలో. భక్తి మార్గం అంటేనే వినటం, కీర్తన ద్వారా, ప్రార్థన ద్వారా వర్ణన చేయటం, వెని వెంట దేహాభిమానంలోకి వచ్చిన కారణంగా వ్యర్థం మాట్లాడటం, ఇది పక్కా సంస్కారం అయిపోయింది. ఎక్కడ వ్యర్థ మాటలు ఉంటాయో అక్కడ స్వతహాగా విస్తారం ఉంటుంది. స్వచింతన అంతర్ముఖిగా చేస్తుంది, పరచింతన వర్ణన చేసి విస్తారంలోకి తీసుకువస్తుంది. వర్ణన చేసే సంస్కారం అనేక జన్మల నుండి ఉన్న కారణంగా జ్ఞానంలోకి వచ్చిన తర్వాత జ్ఞానాన్ని వర్ణన చేయటంలో తెలివైన వారు అయ్యారు. వర్ణన చేసేవారు వర్ణన చేసే సమయంలో సంతోషాన్ని, శక్తిని అనుభవం చేసుకుంటారు, కానీ సదాకాలికంగా కాదు. జ్ఞానాన్ని వర్ణన చేస్తారు కానీ ఆ సమయంలో శక్తిని సంతోషాన్ని అనుభవం చేసుకుంటారు, కానీ సదాకాలికంగా అయితే కాదు. నోటి ద్వారా జ్ఞానదాత అయి జ్ఞానాన్ని వర్ణన చేసిన కారణంగా శక్తి, సంతోషం ప్రత్యక్ష ఫలంగా లభిస్తాయి. కానీ శక్తిశాలి స్వరూపం సదా సుఖ స్వరూపంలో ఉండరు. అయినప్పటికీ జ్ఞానరత్నాలు డైరెక్ట్ భగవాన్ వాచ్ కనుక శక్తిని అనుసరించి ప్రాప్తి స్వరూపంగా అవుతున్నారనమాట.
జ్ఞానరత్నాలు ఎవరు? డైరెక్ట్ శివ పరమాత్ముడు కనుక శక్తిని అనుసరించి ప్రాప్తి స్వరూపంగా అవుతున్నారనమాట. మననం చేసేవారు ఏదైతే వింటున్నారో దానిని మననం చేసి స్వయం కూడా స్వరూపంగా అవుతున్నారు. మననం చేయటం అంటే బుద్ధి ద్వారా జ్ఞాన భోజనాన్ని అరిగించుకోవటము. స్థూల భోజనం అరగకపోతే శక్తి రాదు కదా, నోటు వారికి ఉండిపోతుంది. అదేవిధంగా వర్ణన చేసేవారు నోటు యొక్క వర్ణన వారికి ఉంటారు. కానీ మననం చేసే వాళ్ళ బుద్ధి ద్వారా జ్ఞానాన్ని ధారణ చేసి శక్తిశాలిగా అవుతారు. ఇప్పుడు ఎప్పుడైతే ఈ జ్ఞానాన్ని మననం చేస్తామో అప్పుడు అయితే మనన శక్తి గలవారు సర్వ విషయాలలో శక్తిశాలిగా ఉంటారు. ఎందుకంటే వారి బుద్ధి బిజీగా ఉంటుంది. వారి బిజీ చూసి మాయ వెళ్ళిపోతుంది. రెండవ విషయము, మననం చేయటం ద్వారా శక్తిశాలి అయిన కారణంగా స్వస్థితి ఏ పరిస్థితుల్లోని చలించదు. కనుక మనన శక్తి గల అంతర్ముఖి ఆత్మలు సదా సుఖీగా ఉంటారు. సమయ ప్రమాణంగా శక్తులను కార్యంలో ఉపయోగించి శక్తి ఉన్న కారణంగా ఎక్కడ మనసు శక్తి ఉంటుందో అక్కడ మాయ ఉండదు. అటువంటి ఆత్మలు విజయ పిల్లల లిస్టులోకి వచ్చేస్తారు అని బాబా అంటున్నారు. మూడవ రకం పిల్లలు సదా సర్వ అనుభవాలలో నిమగ్నం అయ్యేవారు. మననం చేయటం అనేది రెండవ స్థితి. మననం చేస్తూ నిమగ్నం అవటం అనేది మొదటి స్థితి. మననం చేసేవారు స్వతహాగానే నిర్విఘ్నంగా ఉంటారు. కానీ దానికంటే ఉన్నత విఘ్న వినాశక స్థితి అంటే స్వయం నిర్విఘ్నంగా అయ్యి ఇతరుల విఘ్నాలను కూడా వినాశనం చేయడానికి సహాయం చేస్తారు. అనుభవం అన్నిటికంటే గొప్ప అధికారము. అనుభవం యొక్క అధికారం ద్వారా బాబా సమానమైన మాస్టర్ సర్వశక్తివాని స్థితిని అనుభవం చేసుకుంటారు. మగ్నస్థితి ఆత్మలు తమ అనుభవం ఆధారంగా ఇతరులకి నిర్విఘ్నంగా అయ్యే ఉదాహరణ అవుతారు. ఎందుకంటే బలహీన ఆత్మలు వారిని చూసి స్వయం కూడా ధైర్యం ఉత్సాహంలోకి వస్తారు, మేము కూడా ఆ విధంగా అవ్వాలి అని. మగ్నస్థితి ఉన్న ఆత్మలు బాబా సమానంగా ఉన్న కారణంగా స్వతహాగానే వైరాగ్య వృత్తి కలిగిన వారుగా బేహద్దు సేవాదారి మరియు బేహద్దు ప్రాప్తి యొక్క సంతోషంలో ఉంటారు.
మగ్న స్థితిలో ఉండే ఆత్మలు సదా కర్మాతీతంగా అంటే కర్మ బంధనకు అతీతంగా మరియు సదా బాబాకు ప్రియంగా ఉంటారు. మగ్న ఆత్మ సదా తృప్తాత్మగా, సంపన్నాత్మగా, సంపూర్ణతకి సమీపాత్మగా ఉంటారు. సదా అనుభవం యొక్క అధికారం కారణంగా సహజయోగి స్వతహా యోగిగా ఉంటారు. అతీతం మరియు ప్రియమైన జీవితాన్ని అనుభవం చేసుకుంటారు అని బాబా అంటున్నారు. బాబాకి అన్నిటికి అతీతంగా మరియు ప్రియమైన జీవితాన్ని అనుభవం చేసుకుంటారు జ్ఞాన మనన శక్తి ద్వారా. దానికోసం ఇప్పుడు సంకల్పాలు పెడుతున్నాం కదా, ఆ సంకల్పాలు ఎంత మననం చేస్తారో అంత మనకి మననం యొక్క శక్తి అనేది వస్తుందన్నమాట. అంటే ఆత్మకి జ్ఞాన భోజనం అన్నమాట. ఆ సంకల్పాలు దానికోసమే. ఎలాంటి బలహీన ఆత్మలైనా శక్తిశాలిగా తయారైపోతారు. యోగ స్థితిలో ఉండి చేయాలి సంకల్పాలు. ఓం శాంతి.